కనక మహాలక్ష్మి భర్తనంటూ విష్ణు అనే కొత్త క్యారెక్టర్ అయితే ఇంటికి వస్తుంది. ఇంకా ఇంకా లక్ష్మీ విహారీ వాడిని చూసైతే ఫుల్గా షాక్ అవుతారు. ఇంకా లక్ష్మి అయితే ఇతను ఎవరో నాకు తెలియదు అసలు, ఇతన్ని నేను ఎప్పుడు చూడనేలేదని అయితే చెప్తుందన్నమాట. ఇంకా మన విహారికి మదన్కి ఇద్దరికి కోపం వచ్చి ఆ కొత్తగా వచ్చినోడిని అయితే ఫుల్గా కొట్టేస్తారండి. ఇంకా వాడైతే లక్ష్మి నన్ను క్షమించు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను, నా తప్పు నాకు అర్థమైపోయింది, నాతో వచ్చేయని అంటూ ఉంటాడనమాట. ఇంట్లో వాళ్ళైతే అడుగుతారు అసలు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు లక్ష్మిని అని అడిగితే, ఇంకా నేను ఆస్తులు అంతస్తుల కోసం వెళ్ళిపోయాను, ఇప్పుడు నాకు లక్ష్మి ఉసురు తగిలేసి ఆ ఆస్తులు అంతస్తులే పోయాయి, నా తప్పు నేను తెలుసుకున్నాను, పశ్చాత్తాపడుతున్నాను, లక్ష్మిని నాతో ఇచ్చి పంపేయండి అని ఇంకా తెగ డ్రామాలు చేస్తూ ఉంటాడండి. ఇంకా సహస్ర అడుగుద్ది అనమాట, అసలు ప్రూఫ్ ఏంటి లక్ష్మితో నీకు పెళ్ళయింది అని అంటే, ఇంకా మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసి చూపిస్తాడనమాట. ప్రీ ప్లాన్డ్గా వచ్చాడు అన్నిటికీ, ఇంకా లక్ష్మిని తీసుకెళ్ళిపోవాలని. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అయితే నమ్ముతారనమాట సర్టిఫికేట్ చూపించగానే. ఇంకా విహారీ వాళ్ళ అమ్మ అడుగుతుంది అనమాట, నువ్వు ఇంకొకసారి తీసుకెళ్ళి తనను వదిలేయవని గ్యారంటీ ఏంటంటే, అస్సలు వదిలేయను, చాలా ఫీల్ అయిపోయి చాలా పశ్చాత్తాపడుతున్నానని చెప్పగానే ఇంకా యమున కూడా కన్విన్ కన్విన్స్ అయిపోయి ఇంకా లక్ష్మికి అయితే బట్టలు బ్యాగు అన్నీ సర్దిచ్చేసి వాడితో ఇచ్చి పంపించేస్తానమాట. వాడేమన్నా ఊరుకుంటాడా ఇంకా? అసలు ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి తీసుకెళ్ళి రౌడీల్ని పెట్టించి లక్ష్మిని అయితే చంపాలని చూస్తూ ఉంటే విహారీ వచ్చేసి అడ్డుపడతాడనమాట. ఇంకా అడ్డుపడిపోయి ఆ రౌడీలందరినీ కొట్టేస్తాడనమాట. ఇంకా ఆ లక్ష్మి భర్త క్యారెక్టర్ని కూడా ఫుల్లుగా కొట్టి ఎవర్రా నీతో ఇదంతా చేపించిందంటే అంబికా అని నిజం చెప్పేస్తాడు. ఇంకా ఇంకా మన విహారీ అయితే ఆ లక్ష్మి భర్త క్యారెక్టర్గా వచ్చాడు చూడండి కొత్తోడు, వాడిని ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో వాళ్ళందరి ముందు కూడా నిజం చెప్పిస్తాడనమాట. వాడు అంబికే ఇదంతా చేయించిందని చెప్తాడనమాట. ఇంకా అసలు ఇంకా అంబికను ఏం చేస్తారో చూడాలి రేపటి ఎపిసోడ్లో. Thank you.